కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని పరిశీలిస్తున్నామని చెప్పేసి బీసీ రిజర్వేషన్ల బిల్లుకు సంబంధించి కూడా అసెంబ్లీలో చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఆ చట్టాన్ని పంపేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఈ దేశంలోనే అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతూ రాజ్యాధికారానికి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 78 ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని నేటి వరకు కూడా వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు చర్యలు తీసుకోకపోవడం అనేటటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో రూపాయి ఖర్చు లేదు ప్రభుత్వానికి. రూపాయి ఖర్చు లేకుండా 13,000 మంది మహిళా వికలాంగులకు, 13,000 మంది పురుష వికలాంగులకు మరి రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసేటటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. పైసా కూడా ఖర్చు లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి గారు నన్ను కోసినా చేసినా కానీ మరి నా దగ్గర రూపాయి లేదంటున్నారు. మీరు రూపాయి లేకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించవచ్చు. కాబట్టి వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి ఒక గొప్ప పేరు వస్తుంది. రేపు కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఒక గొప్ప ప్రభుత్వంగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో మనుగడ ఉంటుంది. లేకుంటే మాత్రం వికలాంగుల సమాజం తిరుగుబాటు చేస్తుంది అని చెప్పేసి తెలియజేస్తుంది.